Welcome to my channel the divine connection with Shiva and Krishna. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గంగాపుత్ర భీష్మ పంచమ వేదమైన మహాభారత ఇతిహాసానికి మూల పురుషుడు, ధర్మానికి మారు పేరైన భీష్మ పితామహుడు, అష్టవసువుల్లో ఒకడైన ప్రభాసుడు. విశ్వంలో చరాచర ప్రాణకోటికి అష్ట ఐశ్వర్యాలను అనుగ్రహించే దేవతా శక్తులు ఈ అష్టవసువులు, విష్ణువుకి సహకార శక్తులు. భీష్మ అన్న పేరు వినగానే మనకు గుర్తుకొచ్చేది భీష్మ ప్రతిజ్ఞ. అసలు పేరు దేవవ్రతుడు. కానీ తండ్రి సంతోషం కోసం ఆజన్మాంతం బ్రహ్మచర్య దీక్షను స్వీకరిస్తూ భీషణ ప్రతిజ్ఞ చేసి భీష్మ అని కీర్తించబడ్డాడు. స్వయంగా శ్రీకృష్ణుని సమక్షంలో లోకానికి విష్ణు సహస్రనామావళి అను గొప్ప ఆధ్యాత్మిక సంపదని అందించిన మహనీయుడు భీష్ముడు, మహాకృష్ణ భక్తుడు. ఆ భీష్ముని యొక్క జన్మ వృత్తాంతాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకానొక సమయంలో అష్టవసువులు విహారానికై వారి భార్యలతో కలిసి భూలోకానికి వచ్చారు. అలా విహరిస్తూ విహరిస్తూ వారు వశిష్ఠ మహర్షి ఆశ్రమం చేరుకుని అక్కడ ఒక దివ్యమైన నందిని ధేనువుని చూశారు. వారిలో ప్రభాసుడు తన భార్యకు ఆ ధేనువుని చూపిస్తూ, ఇది నందిని ధేనువు, కామధేనువైన సురభి యొక్క సంతానం. దీని క్షీరము అమృతమయము. ఈ క్షీరాన్ని స్వీకరించిన వారికి యవ్వనం చేకూరి 10,000 సంవత్సరాల ఆయుష్ సిద్ధిస్తుంది అని చెప్పాడు. అది విన్న తన భార్య కుతూహలంతో, నాదా, ఈ భూలోకంలో నాకు ఒక మంచి స్నేహితురాలు ఉంది. ధర్మనిష్ఠుడు రాజర్షి అయిన ఉశీనర చక్రవర్తి యొక్క కుమార్తె తను. ఈ నందిని గోవుని నా స్నేహితురాలికి బహుకరించాలి అన్న కోరిక కలుగుతుంది నాకు. మీరు నా కోసం ఆ గోవుని తీసుకుని రావాలి అని ఆ ధేనువుని అపహరించే విధంగా తన భర్తను ప్రేరేపించింది. విష్ణుమాయ అంటే ఇదేనేమో. మోహం ఎంతటి వారినైనా అజ్ఞానంలో ముంచివేస్తుంది కదా. అంతటి వసువు కూడా ఒక్క క్షణం మోహానికి లోనే తను ఎవరో కూడా మర్చిపోయి తన భార్య ముచ్చట తీర్చాలి అనుకున్నాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి కూడా ఆశ్రమంలో లేకపోయేసరికి మహర్షి అనుమతి తీసుకోకుండానే ప్రభాసుడు తన మిగిలిన వసు సోదరులను కూడా ఒప్పించి వారి సహాయంతో ఏకంగా ఆ ధేనువునే అపహరించేశాడు. వారు అపహరించిన ఆ నందిని సామాన్యమైన గోవు కాదు సుమా, స్వయంగా దేవలోకంలో ఉండే సురభి యొక్క సంతానమది. వశిష్ఠ మహర్షి ఆ గోవు క్షీరాన్ని కేవలం యజ్ఞయాగాది క్రతువులకు, హోమ కార్యాలకు మాత్రమే వినియోగిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ గోవు కోసమే ఒకానొక సమయంలో విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో వైరం కూడా పెంచుకున్నాడు. విధి ఎంత బలీయమంటే, దొంగతనమే మహాపాపమంటే అంతా తెలిసి కూడా మోహాంధకారంలో వీళ్ళు ఏకంగా ఒక బ్రాహ్మణుడు, అందున ఒక మహర్షి సొమ్మునే అపహరించేంత మహాదోషాన్ని మూటకట్టుకున్నారు. ఆశ్రమానికి తిరిగి వచ్చిన వశిష్ఠ మహర్షికి నందిని గోవు అపహరించబడింది అని తెలిసి తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి దీనికి కారకులైన వసువులను భూలోకంలో మానవులుగా జన్మించమని శపించారు. మహర్షి తమను శపించారు అని తెలుసుకున్న వసువులు పశ్చాత్తాపం చెంది నందినీదేనుని తిరిగి అప్పగిస్తూ వశిష్ఠ మహర్షిని శరణు వేడుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు దయతో, మీలో అసలు తప్పు చేసింది ఈ ప్రభాసుడే కాబట్టి ఇతను తప్ప మిగిలిన వారంతా పుట్టిన వెంటనే దేహత్యాగం చేసి తక్షణమే మీ మీ లోకాలకి చేరుకుంటారు. కానీ ఈ ప్రభాసుడు మాత్రం తన జన్మను పూర్తిగా భువియందు అనుభవించిన తరువాతనే తిరిగి రాగలడు. ఇదంతా దైవ సంకల్పంతోనే జరుగుతుంది. ధర్మ సంరక్షణార్థం అవతరిస్తున్న శ్రీకృష్ణ పరమాత్మకు సహకరించబోయే దేవతా శక్తుల్లో ఈతని పాత్ర అత్యంత ప్రధానమైనది కాబోతుంది అని అన్నారు. ఇక భూలోకంలో జన్మించక తప్పదు అని అర్థం చేసుకున్న వసువులు వారి అమోఘమైన వసుతేజస్సుని స్వీకరించే శక్తి కేవలం శాంతన మహారాజుకి మాత్రమే ఉందని, అంతేకాకుండా వారి తేజస్సుని కేవలం గంగాదేవి మాత్రమే తన గర్భమునందు ధరించగలదు అని తెలుసుకున్నారు. తక్షణమే వారు గంగమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి వారి తేజస్సుని తన గర్భమునందు ధరించాల్సిందిగా ప్రార్థించారు. గంగాదేవి వారి ప్రార్థనను మన్నించి ఈ దైవ కార్యానికి సంసిద్ధురాలయ్యింది. అసలు ఈ శాంతన మహారాజు ఎవరు? గంగాదేవి అతని ద్వారా వసుశక్తిని తన గర్భమునందు ధరించటానికి ఎందుకు ఒప్పుకుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అని ఒక చక్రవర్తి ఉండేవాడు. అతను స్వయంగా ఇక్ష్వాకు చక్రవర్తి యొక్క కుమారుడు, మహాతపస్సంపన్నుడు. ఎన్నో యజ్ఞయాగాది క్రతువులను ఆచరించి పుణ్యలోకాలకు అర్హత సాధించి ఏకంగా ఇంద్రలోకవాసి అయ్యాడు. అంతటి పుణ్యాత్ముడతను. ఒకానొక సమయంలో బ్రహ్మలోకంలో జరుగుతున్న బ్రహ్మసభకు ఇంద్రాది దేవతలతో కలిసి మహాభిషుడు కూడా హాజరయ్యాడు. కొద్దిసేపటికి గంగాదేవి దివ్య రూపం ధరించి ఆ సభలోకి ప్రవేశించి బ్రహ్మగారికి నమస్కరించింది. అదే సమయంలో దైవ సంకల్పం చేత అక్కడ ఒక్కసారిగా వాయువు వీయటము, దానివల్ల గంగాదేవి వస్త్రం కొద్దిగా చెదరటం జరిగింది. తక్షణమే అక్కడున్న దేవతలంతా సభా మర్యాదని పాటిస్తూ మర్యాదపూర్వకంగా తలదించుకున్నారు. కానీ మహాభిషుడు మాత్రం అలా చూస్తూ ఉండిపోయాడు. ఇది గమనించిన బ్రహ్మదేవుడు, బ్రహ్మలోకంలో ఇలాంటి ప్రవర్తన తగదు మహాభిష, వాసనాప్రాయంగా నీలో జనించిన ఈ సంస్కారం నుంచి నీవు ముక్తిని పొందాలి. దానికోసం నీవు తిరిగి భూలోకంలో జన్మించాల్సి ఉంటుంది అని ఆదేశించారు. తెలుసో తెలియకో గంగాదేవి వల్ల కూడా దోషం జరగటం వల్ల తాను కూడా కొద్ది కాలానికి ఒక స్త్రీ రూపం ధరించి భూమి మీదకి రావాల్సి వచ్చింది. ఆ మహాభిషుడే బ్రహ్మశాపం కారణంగా కురువంశరాజైన ప్రతీప చక్రవర్తికి పుత్రుడే జన్మించాడు. అతనే శాంతన మహారాజు. తండ్రి తర్వాత శాంతన మహారాజు రాజ్యభారాన్ని స్వీకరించాడు.
ఒకరోజు తాను గంగా తీరానికి విహారానికై వెళ్ళినప్పుడు అక్కడ అతను ఒక దివ్యమైన స్త్రీని చూశాడు. తనే స్త్రీ రూపంలో ఉన్న గంగాదేవి. ఇదివరకటి వాసన కారణంగా శాంతన మహారాజు ఆమె సౌందర్యానికి ఆకర్షించబడి ఆమె యందు మోహితుడైపోయాడు. వెంటనే ఆమెను సమీపించి తనను తాను పరిచయం చేసుకుని ఆ దివ్య స్త్రీ గంగా అని తెలుసుకోకుండానే ఆమె ఎదుట నేరుగా వివాహ ప్రస్తావన తీసుకుని వచ్చాడు. స్త్రీ రూపంలో ఉన్న గంగకు మాత్రం అంతా ఎరుకనే. అందువలన తన మహారాజుతో, మహారాజా, నేను నీ పట్టపురాణిగా ఉండటానికి సిద్ధమే, కానీ నాది ఒక షరతు. నాకు నేనుగా చెప్పేంత వరకు నా పరిచయాన్ని నీవు తెలుసుకునే ప్రయత్నం చేయకూడదు. అంతేకాదు, నేను ఏమి చేసినా అది ప్రియమైనా అప్రియమైనా కూడా నీవు నాకు అడ్డు చెప్పకూడదు. నా మనసుని ఎప్పుడూ నొప్పించేలా ప్రవర్తించకూడదు. వీటిలో నువ్వు ఏది తప్పినా తక్షణమే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని షరతు విధించింది. శాంతనుడు ఎంత మోహంలో ఉన్నాడంటే ఏమీ ఆలోచించకుండానే అన్ని షరతులకి అంగీకరించి ఆమెను తన భార్యగా స్వీకరించాడు. కొద్ది కాలానికి శాంతన మహారాజు ద్వారా గంగయందు అష్టవసువుల్లో మొదటి వసువు దివ్య తేజస్సుతో ఉద్భవించాడు. తనకి మొదటి శిశువు జన్మించగానే శాంతన మహారాజు పరమానంద భరితుడయ్యాడు. కానీ అతని సంతోషం ఎక్కువసేపు నిలవలేదు. వసువులకిచ్చిన మాట ప్రకారం ఆశ్చర్యంగా గంగా ఆ బిడ్డను తీసుకుని వెళ్లి గంగా నదిలో వదిలేసింది. గంగ యొక్క ఆ కృత్యానికి హతాశుడైపోయాడు మహారాజు. ఇచ్చిన మాట ప్రకారం ఏమీ అనలేక మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు ఏడుగురు కొడుకులు జన్మించారు. అందరినీ అదే విధంగా పుట్టగానే గంగలో వదిలేసింది. ఆ విధంగా పుట్టి పుట్టగానే ఏడుగురు వసువులు దేహాన్ని వదిలి తమ దివ్య ధామానికి చేరుకున్నారు. ఇక ఇప్పుడు మహాభారత కథకు మూల పురుషుడైన భీష్మ పితామహుని యొక్క జన్మానికి సమయం ఆసన్నమయ్యింది. ఒక శుభ ముహూర్తాన అద్భుతమైన తేజస్సుతో గంగాదేవి యందు ప్రభాస వసువు జన్మించాడు. అలాంటి ఇలాంటి శిశువు కాదు సుమా. ఈ దివ్య శిశువు అష్టవసువుల యొక్క 8వ వంతు తేజస్సుతో కలిపి పుట్టాడు. అష్టవసువుల యొక్క సమష్టి శక్తి భీష్ముడిది. బిడ్డ పుట్టగానే ఎప్పటిలానే గంగాదేవి ఆ బిడ్డను ఒడిలోకి తీసుకుని నదిలో వదిలివేయటానికి వెళ్ళబోయింది. అంతే, ఇంక శాంతన మహారాజు తట్టుకోలేకపోయాడు. ఆయనలో మోహం పూర్తిగా తొలగిపోయింది. వెంటనే సహించలేక శాంతనుడు ఒక తండ్రిగా గంగను అడ్డగిస్తూ, పుత్రఘాతిని, ఇక చాలు నీ ఆకృత్యాలు అని రోషంగా ఆవేశంగా స్పందించాడు. అంతే, అప్రియంగా మనసుని నొప్పించేలా ప్రవర్తిస్తే నేను ఉండను అన్న షరతుతో తక్షణమే తన చేతిలోని బిడ్డను తీసుకుని, మహారాజా, ఇక మీదట నేను మీతో ఉండటం కుదరదు. మన దాంపత్య బంధం ఇంతవరకే. ఈ బిడ్డను ఇక నుంచి నేనే పెంచుతాను. నేను స్వయంగా గంగను. నీకు పుట్టిన వీరంతా సామాన్యులు కాదు, అష్టవసువులు వీరు అని జరిగిందంతా వివరించి చెప్పింది. ఇదంతా దైవ సంకల్పంగా జరుగుతుందని గుర్తించు. ఈ అద్భుతమైన అష్టవసువుల తేజస్సుని స్వీకరించగలిగే దివ్య పురుషుడవు నీవు మాత్రమే. వీరికి తండ్రి కాగల అర్హత నీకు మాత్రమే ఉంది. అంతేకాదు, దైవ కార్య నిమిత్తం మరియు వసువులకి అనుగ్రహించటానికి మాత్రమే గంగనైన నేను నీకు పత్నిగా వచ్చాను. మన దాంపత్యం ఇంతవరకే. వసువులకే తండ్రివైన నీవు జన్మాంతంలో నీవు కోల్పోయిన అక్షయ పుణ్యలోకాలని తిరిగి పొందుతావు. ఇక ఈ బిడ్డను నేను నాతో తీసుకుని వెళ్ళి పెంచి తీర్చిదిద్దుతాను. నీకంతా మేలే జరుగుతుంది అని చెప్పి బిడ్డతో సహా అంతర్ధానమైపోయింది. కొద్ది కాలం తరువాత శాంతనుడు గంగానది ఒడ్డున విహరిస్తూ ఉండగా అద్భుత తేజస్సుతో వెలిగిపోతున్న 8 సంవత్సరాల ముద్దులొలికే బాలుడిని చూశాడు. చూడగానే ఏదో తెలియని ఆత్మీయ భావం మనసులో కదిలింది. ఈ పిల్లవాడు ఎవరా అని అనుకుంటూ ఉండగానే అక్కడ గంగ ప్రత్యక్షమై మహారాజుతో, మహారాజా, ఈ బిడ్డ ఎవరో కాదు, నీ ద్వారా నా యందు వసుతేజంతో ఉద్భవించిన నీ 8వ సంతానం దేవవ్రతుడు అని ఆ కొడుకుని తీసుకుని వచ్చి తండ్రికి అప్పచెపుతూ ఇంకా ఇలా అంది. ఇతను సామాన్యుడు కాదు మహారాజా. వశిష్ఠ మహర్షి దగ్గర సర్వ విద్యలను, వేద వేదాంగాలను, క్షత్రియోచిత సమస్త అస్త్ర విద్యలను నేర్చుకున్నాడు. బృహస్పతి నుండి సాంగోపాంగంగా సమస్త శాస్త్ర విద్యలను, శుక్రుడి నుంచి నీతి శాస్త్రాన్ని అభ్యసించాడు. పరశురాముడి దగ్గర సమస్త అస్త్ర విద్యలను నేర్చుకున్నాడు. అంతేకాకుండా పరశురాముడు తన శక్తిని సైతం ఇతనిలో ప్రవేశింపజేశాడు. ఇతను ధర్మాత్ముడు, ప్రతాపవంతుడు, మహాజ్ఞాని. ఇతని ప్రతాపం ముందు దేవాసురులు సైతం నిలువలేరు. అందరి గౌరవాన్ని పొందినవాడు. ఇంతవరకు ఇతన్ని నేను తీర్చిదిద్దాను. ఇక మీదట ఈ పిల్లవాడి బాధ్యత నీది అని కొడుకుని తండ్రికి అప్పచెప్పి వెళ్ళిపోయింది. శాంతను చక్రవర్తి ఎంతో సంతోషంగా ఆ పిల్లవాడిని తీసుకుని యువరాజుగా పట్టాభిషిక్తుని చేశాడు. ఆ పిల్లవాడే దేవవ్రతుడు. అతని పంచమ వేదమైన మహాభారత ఇతిహాసానికి మూల పురుషుడు, ధర్మానికి మారుపేరైన భీష్మ పితామహుడు. యుద్ధరంగంలో ఆయుధమే పట్టను అని ప్రతిజ్ఞ చేసిన శ్రీకృష్ణ పరమాత్మ చేత తన మీదకే చక్రాయుధాన్ని పట్టేలా చేసిన గొప్ప కృష్ణ భక్తుడు ఈ భీష్ముడు. భక్తుడు భగవంతుని జానించటం ఉంటుంది గాని భగవంతుడే భక్తుని జానించటం ఎప్పుడైనా విన్నారా? అంపశయ్యపై ఉండి కూడా నిరంతరం తననే జానిస్తున్న తన భక్తుడైన భీష్ముణ్ణి తాను జానిస్తూ అపార కరుణానిధి అనిపించుకున్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య పాద పద్మాలకు నన్ను నేనే సంపూర్ణంగా సమర్పించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.
Thanks for watching. Please do like, share and subscribe. నా తదుపరి వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. ఇంకొక దివ్యమైన మహాభారత కథతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. కృష్ణ సఖి.